నమస్కారం అండి ఖమ్మం ప్రజలు మరి తెలంగాణ ప్రజలకు మంచి శుభవార్త అండి. సమి కార్స్ యూట్యూబ్ ఛానల్లో ఇది i20 Asta CRDI air bags ఉన్నాయి బండిలో. బండి 2013 మోడలు బండి, ఎలై వీల్స్ బండి, చాలా బాగుంది చూసుకోండి. గ్రే కలర్, 62,000 కిలోమీటర్ తిరిగింది రీడింగ్. బండి కూడా చాలా నీట్గా మెయింటెనెన్స్ ఉందండి. నీట్ నాన్ యాక్సిడెంట్ కార్ అండి. లోపల కూడా చూసుకోండి, సీట్లు చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. బండి ఇది ఫర్ సేల్ ఖమ్మం తెలంగాణలో అమ్మటానికి ఉందండి. దీని ప్రైస్ వచ్చేసి 5.5 లక్షలు ఓనర్ చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంది, ఆస్కింగ్ ప్రైస్ మాట్లాడుకోవచ్చు. ఇన్సూరెన్స్ మాత్రం లేదు, ఇన్సూరెన్స్ కట్టుకోవాలను. టైర్లు మాత్రం చూసుకోండి, ఎలాయ్ వీల్స్ అన్నీ బాగున్నాయి. వెనకాల dicky, i20 Asta CRDI 6 air bags బండి అండి ఇది. 2017లో 6 ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. 6 ఎయిర్ బ్యాగ్స్, 6 ఎయిర్ బ్యాగ్స్ బండ్లు. బండి మాత్రం సూపర్ క్వాలిటీ ఉంది. మీరు రీడింగ్ కూడా ఒకసారి చూపిస్తాను రండి, మీరు ఒక్కసారి రీడింగ్ కూడా చూసుకోండి. ఎందుకంటే ఇది డీజిల్ కార్ అండి, అమ్మబడును. i20 Asta CRDI diesel car. మన పుష్ బటన్ స్టార్ట్ ఇటండి, పుష్ బటన్ తీయండి ఒకసారి, ఇది చూసుకోండి, పుష్ బటన్ స్టార్ట్. ఇది బటన్ నొక్కాను, స్టార్ట్ అయిపోయింది. ఒకసారి ఈ రీడింగ్ కూడా చూసుకోండి. 62,000 68,296 రీడింగ్ ఉంది. ఏసీ కూడా పర్ఫెక్ట్ ఉంది. బండి కూడా చాలా బాగుందండి. ఇది ఖమ్మం సమీ కార్స్ యూట్యూబ్ ఛానల్లో అమ్మటానికి ఉంది. i20 Asta 6 air bags diesel car అమ్మబడును, ఖమ్మం తెలంగాణ. చాలా బండి సూపర్గా ఉందండి, బండి అమ్మటానికి ఉంది. ఎవరైనా కస్టమర్స్ ఎవరైనా దీని మీద ఇంట్రెస్ట్ ఉంటే బేరం ఆడదాం. బార్గెనైజింగ్ ఉంది, నెగోషియబుల్ ఉంది, రేట్ మాట్లాడుకుందాం సార్, దాంట్లో సందేహం ఏమి లేదు. బండి మాత్రం ఇంటికి కుటుంబం కోసం తిప్పుకోవడానికి పనికి వస్తుంది. బండి చాలా బాగుందండి. సమీ కార్స్ యూట్యూబ్ ఛానల్ ఖమ్మం తెలంగాణలో అమ్మటానికి ఉందండి. రండి ప్రేక్షకులారా, చూడండి. మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయాలా. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కార్ మాత్రం కొనండి. ఫైనాన్స్ ఆప్షనల్ కూడా ఇప్పిస్తాం, ఫైనాన్స్ కూడా ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటామండి. నమస్తే, జై హింద్, జై తెలంగాణ, జై ఖమ్మం. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కార్ మాత్రం కొనండి. నమస్తే తెలంగాణ, నమస్తే ఖమ్మం.